మీ ఫ్యామిలీ సపోర్ట్ ఎలా ఉంటుంది మీకు జనరల్‌గా?
వాళ్ళు డిస్కరేజ్ చేయరు, అలానే ఎంకరేజ్ కూడా చేయరు.
హ్మ్.
నీ ఇష్టం, బ్యాలెన్స్డ్గా ఉండు, ఎవరి మీద డిపెండ్ అవ్వకు, మా మీద కూడా డిపెండ్ అవ్వకు.
ఓకే. హ్మ్. హ్మ్.
ఎప్పుడైనా నీకు డౌన్ డౌన్ఫాల్ అయిపోయింది, నువ్వు ఎప్పుడైనా కింద పడిపోయావు, నిన్ను వచ్చి అయ్యయ్యో అని లేపే పొజిషన్లో మేము ఉండొద్దు.
హ్మ్. ఓకే.
నువ్వే పడ్డావు, నువ్వే లగాలి.
హ్మ్.
సో వాళ్ళు కింద తోసి పడిపో అని కూడా అన్నారు, వాళ్ళు వచ్చి హెల్ప్ కూడా చేయరు.
హ్మ్.
సింపుల్.
సో, నువ్వే సేఫ్ జోన్‌లో నీ బోర్డర్ మీరే క్రియేట్ చేసుకోవాలన్నమాట.
యా,
ఓకే. అండ్ ఇంకొకటి లక్ష్మణ్ టేకుమూడి అన్నారు కదా! సో, తనతో మీ రిలేషన్‌షిప్ ఎలా ఉంటుంది? ఎలా కలిసారు అసలు మీరు?
ఇన్స్టాగ్రామ్లోనే కలిసాము ర్యాండమ్గానే, ఏదో సమ్ వీడియో వైరల్ అయ్యింది అనుకుంటా.
ఓకే.
మరి తను కూడా వైజాగే కదా, అలా ఈమె కూడా వైజాగ్ అన్నట్టు తెలిసినట్టుంది.
హ్మ్.
తను నార్మల్గా ఫాలో అయ్యాడు. సో ఎక్కువ ఫాలోవర్స్ ఉన్న వాళ్ళకి ఏంటంటే మాకు పైన పాపప్ అవుతాయి ఒక త్రీ త్రీ మెంబర్స్ అనమాట.
ఓకే. <clears throat> హ్మ్.
సో నేను చూసాను, ఓకే ఈ అబ్బాయి నేను ఎక్కడో చూసినట్టున్నాను అంటే బ్రో అని అరుస్తాడు కదా, ఓకే ఈ అబ్బాయే కదా అని నేను ఫాలో బ్యాక్ చేశాను.
<laughs> ఆ!
చాలా డేస్ అంటే చాలా ప్లాన్ చేసాం, కలుద్దాము ఏదైనా షూట్ చేద్దాము అని అలా అనుకున్నాము, ఏది పాసిబుల్ అవ్వలేదు.
అయ్యయ్యో!
తర్వాత ఒక కొలాబరేషన్ వచ్చిందనమాట. తను ఒక ప్రమోషన్ వీడియోకి ఒక ఫీమేల్ ఆర్టిస్ట్ కావాలి అన్నప్పుడు నేను వెళ్ళాను.
హ్మ్. హ్మ్.
తన కార్లోనే మేము బయటకు వెళ్ళాము, అంటే తన కెమెరామ్యాన్ ఇంకా ఇద్దరు ముగ్గురు ఆర్టిస్ట్, తను నేను అందరం వెళ్ళాము.
హ్మ్.
షూట్ అయిపోయింది. షూట్ అయిపోయాక ఒక నార్మల్ రీల్ ఏదో ఫన్నీ రీల్ చేసాము.
హ్మ్.
అండ్ then yeah return వచ్చేసాం. సింపుల్.
అంతే. దాని తర్వాత మళ్ళీ ఎప్పుడు కలవలేదు.
ఇప్పుడు కలలేదు, అంటే ప్లాన్ చేస్తున్నాం.
ఓకే. అంటే టైం లేకనా? లేదంటే ఫ్రెండ్‌షిప్ కుదరకనా?
అంటే బేసిక్గా నేను వర్క్ చేసేటోళ్ళతో ఫ్రెండ్షిప్ చేయను.
ఓకే.
వాళ్ళు వర్క్ మేట్సే, నా రూమ్మేట్స్ నా రూమ్మేట్సే, నా క్లాస్మేట్స్ నా క్లాస్మేట్సే, friends friends.
హ్మ్. ఓకే. That's Okay. ఇన్ని డిఫరెన్స్‌లున్నాయా? అసలు నేను నిజంగా నమ్మలేకపోతున్నా ఇన్ని వేరియంట్స్ ఉన్నాయి. అంటే ఇప్పుడు <laughs> అక్కడికి వద్దాం నెక్స్ట్.
క్లాస్మేట్స్ కూడా ఉంటారు,
సో, అంటే వీళ్ళందరినీ నేను ఇప్పుడు ఎలా చూడాలి? నా కొలీగ్స్‌గా చూడాలా?
కొలీగ్స్ గానే చూడాలి.
అయితే ఫ్రెండ్స్, అక్కలు, అన్నలు, చెల్లెలు వద్దు ఇవన్నీ.
కొలీగ్స్ ఇంకా మంచి ర్యాపో ఉందంటే ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అవుతారు.
కొలీగ్సే. ఓకే.
బట్ నేను అంత మంచి ర్యాపో ఎవరితో మెయింటైన్ చేయను.
హ్మ్.
కొలీగ్స్ కొలీగ్సే, ఫ్రెండ్స్ ఫ్రెండ్సే, క్లాస్మేట్స్ క్లాస్మేట్సే అట్లా.
హ్మ్. ఓకే. ఓకే. సో, ఓకే. అండ్ ఇంకొకటి ఆహ్, మనకి వైజాగ్ అంటే ఫస్ట్ ఇన్‌స్టాగ్రామ్ ఫేమ్ గాని, యూట్యూబ్ ఫేమ్ గాని నాని, పింకీ వాళ్ళు గుర్తొస్తారు. సో, అంటే వాళ్ళకి మీకు ప టచ్ ఉందా?
యా యా
పరిచయాలున్నాయా? వాళ్ళతో ఎలా ఉంటుంది రిలేషన్?
వాళ్ళు నా ఫ్రెండ్సే.
హ్మ్.
టూ థౌజండ్ ట్వంటీలోనో టూ థౌజండ్ ట్వంటీ వన్లోనో ఎగ్జాక్ట్గా గుర్తులేదు, అప్పుడు ఫ్రెండ్స్ అయ్యాం. లైక్ నా ఎక్స్ ఉండేవారు కదా, తను నేను కూడా కపుల్ రీల్స్ చేసేవాళ్ళం.
ఆహా! ఆ! హ్మ్. మరిప్పుడు అవి మాయమయ్యాయే!
అలా వాళ్ళు <laughs> మాయమైపోయాయి.
మాయమైపోయాయి. అయ్యయ్యో!
సో మేము కూడా చాలా రీల్స్ చేసేవాళ్ళం, కొంచెం అప్పట్లో ఫేమ్ ఉండేది, చాలా చాలానే చేసేవాళ్ళం.
హడావిడి చేసేవాళ్ళు. ఆ! ఓకే. ఓకే.
సో అలా వాళ్ళు అప్రోచ్ అయ్యారు. తర్వాత మేము ఫ్రెండ్స్ అయ్యాం. ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ కలిసాం కూడా. అంటే పింకీ బర్త్డేకి, నాని బ్రో బర్త్డేకి, వీళ్ళ యానివర్సరీకి గట్రా బయటకు వెళ్ళే వాళ్ళం.
హ్మ్.
అండ్ then ఇక్కడికి వచ్చాక అంత కలవడం లేదు.
ఓకే.
అండ్ నాది నా ఎక్స్ది బ్రేకప్ అయిపోయాక వాళ్ళు నాతోని ఫ్రెండ్గానే ఉన్నారు, తనతోని ఫ్రెండ్గానే ఉన్నారు.
ఓకే ఓకే
వాళ్ళకి ఏంటంటే ఈమెతో మాట్లాడితే తను ఏమైనా ఫీల్ అవుతాడా, లేదా ఆ అబ్బాయితో మాట్లాడితే ఏమైనా ఫీల్ అవుతుందా అని ఇది డైలమాలోని నేను కలను, ఆ అబ్బాయి అసలు ఇక్కడ లేడులే, యూఎస్ వెళ్ళిపోయాడు.
ఓకే
సో వీళ్ళు కూడా న్యూట్రల్ గానే ఉంటారు.
ఓకే సో వాళ్ళిద్దరు బాండింగ్ బాగానే ఉంటుందా? వీడియోస్ లో కొట్టుకున్నట్టే కొట్టుకుంటారా?
ఎందుకులేండి అవన్నీ, వాళ్ళ పర్సనల్ లైఫ్.
అంటే జనరల్గా అంటే వాళ్ళ పర్సనల్ లైఫే, బట్ వాళ్ళు పబ్లిక్ లో ఉన్నారు కాబట్టి అడగాల్సి వస్తుంది.
బేసిక్లీ వాళ్ళైతే బయట చాలా కొట్టుకుంటారు. ఎంత కొట్టుకుంటారంటే నిమిషం నిమిషంకి, ఐదు నిమిషాలు ఐదు నిమిషాలకే కొట్టుకుంటారు.
Okay.
But yeah still they are so great because ఎన్ని గొడవలైనా ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా అన్ని ఓవర్కమ్ చేసి కలిసి ఉండి చాలా ప్రేమగా ఉంటారు. అంటే ఇప్పుడు చాలా పెద్ద గొడవ అయిపోయింది, ఇంకా వాళ్ళ గొడవ చూసి మాకు ఏమనిపిస్తుంది అంటే అమ్మ అయిపోయిందిరా దీంతో బ్రేకప్ అయిపోద్దేమో అన్నంత వరకు తీసుకొచ్చేస్తారు. మళ్ళీ వెంటనే నెక్స్ట్ పింకీ అని మళ్ళీ ఇద్దరు కలిసిపోతారు, చాలా స్వీట్ గా ఉంటారు. So I love that.
so వాళ్ళిద్దరు అంటే వాళ్ళిద్దరు రిలేషన్షిప్ చూస్తుంటే నాని కంటే పింకీ అంటే బెటర్ అనిపిస్తుంది. వాళ్ళ రిలేషన్షిప్ స్ట్రాంగ్ ఉండడానికి కానీ లేదంటే ముందుకు వెళ్ళడానికి కానీ తనే టేక్ కేర్ చేస్తుందేమో అనిపిస్తుంది some times.
See again as I said కి మనం ఇన్స్టాగ్రామ్ లో చూసింది ఒకటి, కానీ అక్కడ రియల్ లైఫ్ లో వేరేగా ఉంటుంది, రైట్?
ఓకే. అవును,
సో ఇద్దరు ఎఫర్ట్స్ పెడతారు, ఒక్కళ్ళనే కాదు, ఒక్క ఒక్కరు పట్టుకొని బండి లాగితే అవ్వదు, రైట్?
ఎఫర్ట్స్ పెడతారు. ఓకే.
ఇద్దరు పట్టుకునే లాగాలి.
లాగుతున్నారు.
సో ఎఫర్ట్స్ కూడా ఇద్దరు పెడతారు.
ఓకే.
సో ఒకళ్ళు హైపర్ ఉన్నప్పుడు ఒకళ్ళు తగ్గిపోతారు, ఇంకొకరు హైపర్ ఉన్నప్పుడు ఇంకొకరు తగ్గిపోతారు. సో చాలా బ్యాలెన్స్ చేసుకొని చాలా మెచ్యూర్డ్ వేలో డీల్ చేసుకొని యా
వెళ్ళిపోతున్నారు. ఓకే. సో మీరు అంటే జనాలకి ఒక లైఫ్ ఫిలాసఫీ అనొచ్చు, లేదంటే ఒక మోటివేషన్ అనొచ్చు ఇవ్వాలనుకుంటే జనరల్గా మీ మైండ్లో ఏముంటుంది అంటే మీరు ఎప్పుడు ఇన్స్టాగ్రామ్లో మీకు ఏం ఫీలింగ్ అనిపించినా చెప్తుంటారు, ఎమ్మటే టక్కున వీడియో వచ్చేస్తుంది, బెడ్షీట్ తీసేసి పెట్టేసి చేసేస్తుంటారు.
అవును అవును.
సో మీకు అరే నేను ఇది చెప్పలేకపోతున్నాను, ఇది చెప్పాలని ఉంది నాకు జనాలకి అని ఒక మోటివేషన్ లాంటిది ఉంటుంది కదా, అది ఏదైనా ఉందా?
సో బేసిక్గా అది చెప్పాల్సిన అవసరం కూడా లేదు, ఎందుకంటే నేను నేను చెప్పాలి అనుకుంటే ఒకటే చెప్తా, go fall in love, go fall in love. And as these days me love click అయిపోతే you are so lucky.
Okay.
Ninety nine percent click అవ్వదు, అందుకే గో ఫాల్ ఇన్ లవ్ అంటున్నాను. దెబ్బలు పడతాయి, దెబ్బలు కాయు. వన్స్ నువ్వు కింద పడిపోయాక ఆ దెబ్బలు కాసిన తర్వాత మళ్ళీ రేజ్ అవుతావు చూడు, అప్పుడు నీకు లైఫ్ అంటే ఏంటో తెలుస్తుంది. అప్పటి వరకు నీకు లైఫ్ అంటే ఏంటో తెలియదు.
ఓకే. సో ఆ ట్రోమాలో ఉండిపోతాం.
సో ట్రామాలో ఉండిపోం బేసిక్గా, ట్రామటైజ్ అవుతాం. ట్రామా నుంచి బయటకు వచ్చాక కంబ్యాక్ చాలా స్ట్రాంగ్గా ఉంటుంది.
ఓకే.
సో నేను నా ఫ్రెండ్స్కి ప్రతిసారి చెప్పేది ఏంటంటే, నువ్వు నువ్వు ఒకసారి కాదు పదిసార్లు వచ్చాయి, పదిసార్లు దెబ్బలు కాయి, పదిసార్లు నువ్వు ట్రామటైజ్ అవ్వు, పదిసార్లు డిప్రెషన్లోకి వెళ్ళి మళ్ళీ రా బయటకు వస్తావు కదా. సో ఒక్కసారి నువ్వు దెబ్బ కాస్తే ఆ ఇంటెన్షన్ ఇంత స్ట్రాంగ్గా ఉంటే నువ్వు పదిసార్లు దెబ్బలు కాసావంటే ఇంకెంత స్ట్రాంగ్గా ఉంటుంది ఆ ఇంటెన్స్.
హ్మ్.
సో నువ్వు ఎన్నిసార్లు దెబ్బలు కాస్తే నువ్వు అంత స్ట్రాంగ్ అవుతావు, తెలియకుండానే స్ట్రాంగ్ అవుతావు. అంటే ఇవన్నీ
అంటే ఒక్క లవ్‌లో ఫెయిల్ అయితేనే స్ట్రాంగ్ అవుతామా మనం లైఫ్‌లో?
అవుతాం.
ఓన్లీ ఒక్క లవ్వేనా రీజన్?
లవ్
ఇంకా దేని వల్ల మనం స్ట్రాంగ్ అవ్వమా? ఫైనాన్షియల్ మ్యాటర్‌లో గాని?
ఫినాన్షియల్గా సి నువ్వు ఈరోజు కోల్పోతావు, నీకు మళ్ళీ వచ్చేస్తాయి.
హ్మ్.
నీకు ఈ ఈరోజు ఇది జాబ్ పోయింది, ట్వంటీ థౌసండ్ పోయింది, అట్లీస్ట్ టెన్ థౌసండ్ అయినా వస్తుంది.
హ్మ్. ఓకే.
నీకు తినడానికైనా ఫుడ్ ఉంటుంది, నువ్వు పడుకోవడానికి నీకు ఒక షెల్టర్ ఉంటుంది.
హ్మ్. అవును.
సో ఫినాన్షియల్గా నువ్వు కంబ్యాక్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
హ్మ్.
లవ్ అనేది ఏంటంటే మనం ఇమోషనల్గా అది అటాచ్ అయిపోతాం. అన్నిటికన్నా డేంజరస్ థింగ్ అది, ఇమోషనల్గా అటాచ్ అయ్యింది.
హ్మ్.
ఇంకేదైనా సరే మనం కంబ్యాక్ అవ్వచ్చు, కానీ ఇమోషనల్ అటాచ్మెంట్ ఏంటంటే అదొక వర్స్ట్ థింగ్, అది తెలియని ఒక దరిద్రమైన అడిక్షన్ అది. సో అది అయిపోతుంటారు జనాలు. సో కంబ్యాక్ చాలా గట్టిగా ఉంటుంది. So Friendship కూడా ఆ పర్సన్లోనే మనం వెతుక్కుంటాం కదా.
okay. ఓకే. అవును.
ఇప్పుడు ఫ్రెండ్షిప్ అనేది ఏంటి, చిల్ అవుతాం వాళ్ళతోని, షేర్ చేసుకుంటాం, బయటకు వెళ్తాము, అవన్నీ ఈ పర్సన్ వచ్చాక ఈడితోనే కదా తిరుగుతాం మనం.
అన్నీ. హ్మ్.
అబ్బాయిలైనా అంతే మాక్సిమం.
అంతే.
సో ఫ్రెండ్షిప్ కూడా అదే పర్సన్లోనే ఉంటుంది, ఒక పేరెంట్స్ కైండ్ ఆఫ్ కేరింగ్ కూడా అదే పర్సన్లో ఉంటుంది, ప్రొటెక్షన్ ఆ పర్సన్లోనే ఉంటుంది, అన్నీ ఆ పర్సన్లోనే ఉంటాయి.
హ్మ్.
కాబట్టి ఆ ఒక్క పర్సన్ నీకు చాలు ముంచేయడానికి.
ఓకే. సో ముంచడానికి చాలు. బట్ జనరల్‌గా ఇప్పుడు అంటే జనరల్‌గా ఈ twenty five year or twenty four year నుంచి ఏమైపోతుందంటే అబ్బాయిలు మొత్తుకుంటున్నారు. గోడకు గుద్దేసుకుంటున్నారు తలకాయని. బాబోయ్! అమ్మాయిలు ఏంట్రా ఇలా తయారయ్యారు? ఒకప్పుడు అబ్బాయిలు ఉండే అమ్మాయిలు అంటే అసలు ఇది నిజమే అంటారా? ఒప్పుకుంటారా మీరు ఈ విషయంలో?
సి అబ్బాయిలు ఎలా ఉన్నారు, అమ్మాయిలు కూడా అలానే ఉన్నారు.
హ్మ్.
ఇద్దరు అంటే ఎలా అంటే దేవుడు అలా కుదురుస్తాడులేండి, ఒక గ్రీన్ ఫ్లాగ్ ని, ఒక రెడ్ ఫ్లాగ్ ని, ఒక రెడ్ ఫ్లాగ్ ని, ఒక గ్రీన్ ఫ్లాగ్ ని.
హ్మ్. నాకు ఈ ఇది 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 బాగా గుర్తు చేశారు. ఈ రెడ్ ఫ్లాగ్ల గోలేంటో నాకు అర్థం కావట్లే. అంత చదువుకోలేదా లేదంటే ఈ గ్రీన్ ఫ్లాగ్ ఏంటి, రెడ్ ఫ్లాగ్ టర్మినాలజీ.
అదొక టర్మినాలజీ అనుకోండి.
అదే అదే గ్రీన్ అంటే మంచి పాజిటివ్ సిగ్నల్, రెడ్ అంటే నెగటివ్ సిగ్నల్.
యా, రెడ్ అంటే నెగటివ్ అంతే.
అదొకటైతే అర్థమైంది. అసలు ఫ్లాగ్లు ఏంటి అసలు ఇది red flag, green flag?
అంటే మరీ లైట్స్ అంటే సిగ్నల్ ట్రాఫిక్ అయిపోద్దని ఫ్లాగ్ కనిపెట్టారులేండి. సో ఇప్పుడు ఆ ఫ్లాగ్ నడుస్తుంది ట్రెండింగ్ లోని.
Okay, ఉంది. అవును.
సో దేవుడు కుదర్చడం లేదంటే మనం వెళ్ళి కుదిరించుకోవడం కూడా ఎలా అంటే, ఇప్పుడు నేను ఒక చెడ్డదాన్ని, మంచి అబ్బాయికి నేనే నచ్చుతాను, లేదా నేను ఒక మంచిదాన్ని, నాకు ఒక చెడ్డ అబ్బాయి నచ్చుతాడు.
ఉమ్. ఓకే. ఉమ్.
అదేంటో అదొక అట్రాక్షన్ పోల్ లాగా, అదో మ్యాగ్నెట్ లాగా, ఒక నెగిటివ్ ఒక పాజిటివ్ మ్యాగ్నెట్స్ మాత్రమే అట్రాక్ట్ అయితే చేసారా, అలా అట్రాక్ట్ అవుతాయి అనమాట బేసిక్గా
ఉమ్. ఉమ్. అవును. So opposite plus minus.
అంతే.
సో ఇప్పుడు మీరు మంచోళ్ళనాలా చెడ్డోళ్ళనాలా? ఆయన గారు ఆల్రెడీ యూఎస్ వెళ్ళారు.
కొంతమందికి మంచోళ్ళని నేను, కొంతమందికి చెడ్డోళ్ళని.
చెడ్డోళ్ళు. ఓకే. సో మీ లైఫ్ లో ఇంక ఇది చాలరా బాబు ఇంకా అనిపిస్తుందా? ఇంకేమైనా కొత్తగా కావాలనిపిస్తుందా?
నేను అసలు ఏం అచీవ్ చేయలేదు నా పాయింట్ ఆఫ్ వ్యూలో అయితే, నేను ఏది అచీవ్ చేయలేదు.
ఉమ్. Okay.
Lot more things to achieve అని I believe. అంటే మోడలింగ్లో అవ్వు, యాక్టింగ్లో అవ్వు, ఇంకా నేను చాలా చాలా అచీవ్ చేయాలి, చాలా చాలా ముందుకెళ్ళాలి, ఇంకా చాలా ప్రాజెక్ట్స్ చేయాలి, ఇంకా చాలా వర్క్ చేయాలి, నేను హార్డ్ వర్క్ చేయాలి, ఇంకా నేను చాలా న్యూ థింగ్స్ నేర్చుకోవాలి, ప్రపంచంలో ఉన్న న్యూ థింగ్స్ నేర్చుకోవాలి, కొత్త కొత్త ప్లేసెస్కి ఎక్స్ప్లోర్ చేయాలి.
ఉమ్. ఓకే. ఓకే. ఉమ్.
ఇంకా చాలానే ఉన్నాయి బకెట్ లిస్ట్లు అండి
ఉన్నాయి కానీ బ్యాంక్లో బ్యాలెన్స్లో.
ఉన్నాయి, బట్ బ్యాలెన్స్ చేయాలి కదా.
అవును, అన్నిటికీ.
సో.
ఓకే.